హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు పంచతంత్ర కథల్లోని కాకోలకీయంలో తరువాతి భాగాన్ని గురించి చెప్పుకుందాం. గుడ్లగూబల రాజు శత్రువుల నుండి విడిపోయి వచ్చిన కాకి విషయంలో సలహా అడిగితే క్రూరాక్షుడు అనే గుడ్లగూబల మంత్రి శిబి చక్రవర్తి కథ చెప్పిన మీదట అరిమర్దనం దీపాక్షుడు అనే మంత్రి అభిప్రాయాన్ని అడిగింది. అప్పుడు ఆ దీపాక్షుడు, నన్ను అడిగితే పరివర్తన చెందిన మన శత్రువు అయిన కాకి సహాయం తీసుకోవడమే మంచిదంటాను. వెనకటికి ముసలివాడి పరుచు భార్య కథలో దొంగ వల్ల కూడా మేలే జరిగింది కదా అంది. ఏమిటా కథ అని అరిమర్దనం అడిగితే దీపాక్షుడు ఇలా చెప్పింది. కామాతురుడు అనే వృద్ధవర్తకుడు ఉండేవాడు. అతనితో 40 ఏళ్లు కాపురం చేసిన భార్య చచ్చిపోతే మర్నాడే అతడు 16 ఏళ్ల బాలాకుమార్తెని పెళ్ళాడాడు. ఆ పిల్ల కోసం అతను ఆమె తల్లిదండ్రులకు చాలా డబ్బు ఇచ్చుకున్నాడు. కానీ ఆ పిల్ల మనసు చెదిరిపోయి వయసు మళ్ళిన భర్తని ప్రేమించలేక అతని ఆలింగనాలకి లొంగలేదు. ఒక రాత్రి భార్యాభర్తలిద్దరూ పడుకుని ఉన్నారు. ఎప్పట్లాగే ఆమె భర్త వైపుకి వీపు పెట్టి పడుకుని ఉంది. ఆ సమయంలో జమాజట్టి లాంటి దొంగ ఒకడు వారింట్లో ప్రవేశించాడు. ఆమె వాణ్ణి చూసి హడిలిపోయి తన భర్తని గట్టిగా వాటేసుకుంది. ఈ సంఘటన వర్తకుడిలో పులకింతలు ఆశ్చర్యము కూడా కలిగించింది. ఇన్నాళ్ళు లేనిది ఈ మనిషి ఉన్నట్టుండి నన్ను ఎందుకిలా గట్టిగా కౌగిలించుకుంది అనుకుంటూ అతను చుట్టూ చూడడంలో మూల నిలబడిన దొంగ కనిపించాడు. నాయనా, నా స్పర్శ అంటేనే రోతపడే మనిషి ఇవాళ నీ ధర్మమా అంటూ నన్ను కౌగిలించుకుంది. నీకేం కావాలో తీసుకుపో అన్నాడు వర్తకుడు. దొంగ మనసు కరిగిపోయింది. వాడు వర్తకుడితో, అయ్యా, నేను నీ ఇంటి నుండి పూచక పుల్ల కూడా తీసుకోను. నీకు మేలు చేసినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. నిన్ను ఇలా ఈమె గాఢంగా కౌగిలించుకోని రోజుని నేను మళ్ళీ వస్తాను అన్నాడు అని వెళ్ళిపోయాడు. ఈ కథ విని అరిమర్దనం వక్రనాసుడనే మంత్రిని అభిప్రాయం అడిగింది. రాజా, ఈ కాకిని చంపకూడదు. శత్రువైనప్పటికీ తన నాయకుడి వల్ల అసంతృప్తి చెందినవాడి సహాయం మనం తీసుకోవచ్చు. బ్రాహ్మడు, దొంగ, రాక్షసి కథలో అదే కదా తేలింది అంది వక్రనాసుడు. ఏమిటా కథ అని అరిమర్దనం అడిగితే వక్రనాసుడు ఇలా చెప్పింది. ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఎంతో నిష్ఠాగరిష్ఠుడు, దైవభక్తి కలవాడు. అతడు వారు వీరు ఇచ్చిన దానితో జీవయాత్ర గడిపేవాడు. అతడు దైవసేవ తప్ప ఎలాంటి సుఖాలు కోరుకోలేదు. అతడి వద్ద క్షౌరం చేయించుకోవడానికి కానీ గోళ్ళు తీయించుకోవడానికి కానీ డబ్బులు ఉండేవి కాదు. తిండి లేక అతడు ఎండగట్టుకుపోయాడు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఒకనాడు ఒక ధనికుడు తన తండ్రి చనిపోతే ఆయనకి ఉత్తమలోకాలు కలిగేందుకు గాను ఈ బ్రాహ్మణుడికి 2 లేగదూడల్ని దానమిచ్చాడు. బ్రాహ్మణుడు వాటిని చక్కగా మేపి పెంచి పెద్ద చేశాడు. అవి మంచి ఆవులుగా తయారయ్యాయి. ఒక దొంగ ఆ ఆవుల మీద కన్ను వేసి వాటిని కాజేయడానికి నిశ్చయించుకున్నాడు. వాడు బ్రాహ్మణుడి ఇంటిని సమీపించబోతూ ఉండగా ఒక రాక్షసి కనిపించింది. ఆ రాత్రివేళ ఆ రాక్షసిని చూస్తే అది పెద్ద పెద్ద కోరలతో భయంకరంగాను, కళ్ళు పెద్దవిగాను, చెక్కిళ్ళు లోతుగాను భయంకరంగా కనిపించింది. రాక్షసిని చూసి దొంగ భయపడి, అయ్యా తమరెవరు అని అడిగాడు. నేను రాక్షసిని, ఆ ఇంట్లో ఉన్న బ్రాహ్మణుణ్ణి తినడానికి వెళుతున్నాను, నువ్వెవరు అని అడిగింది రాక్షసి. తాను దొంగనని, బ్రాహ్మణుడి ఆవుల్ని దొంగిలించడానికి పోతున్నానని దొంగ రాక్షసికి చెప్పాడు. తర్వాత ఇద్దరూ కలిసి బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి ఒకచోట నక్కి తమ పనులు చూసుకునే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ బ్రాహ్మణుడు పడుకుని నిద్రపోగానే రాక్షసి అతన్ని తినే ఉద్దేశంతో లేచింది. అది చూసి దొంగ ఆ రాక్షసితో, నువ్వు బ్రాహ్మణుని తిని కోలాహలం ప్రారంభం కాకముందే నన్ను గోవుల్ని తీసుకుపోని అన్నాడు. నన్ను ముందు బ్రాహ్మణుని తినని, నువ్వు ఆవులని దొంగిలించేటప్పుడు అల్లరి జరిగి నా పని కాస్త పాడవుతుంది అంది రాక్షసి. ఇద్దరూ ఈ విధంగా వాదించుకుంటూ నేను ముందంటే నేను ముందని గొంతులెత్తి ఘర్షణ పడసాగారు. ఈ గొడవకి బ్రాహ్మడు లేచాడు. అప్పుడు ఆ దొంగ, ఓ బ్రాహ్మడా, ఈ రాక్షసి నిన్ను తింటుందట అన్నాడు. బ్రాహ్మడా, ఈ దొంగ నీ గోవులు కాజేస్తాడట అంది రాక్షసి. అప్పుడు బ్రాహ్మణుడు ఏమాత్రం భయపడకుండా మంత్రం చదివేసరికి రాక్షసి పారిపోయింది. కేకలు పెట్టేసరికి దొంగ పారిపోయాడు. ఈ విధంగా బ్రాహ్మడు ఇద్దరి నుండి తనని తాను రక్షించుకోగలిగాడు, తన గోవుల్ని కాపాడుకోగలిగాడు. ఈ కథ విన్న తర్వాత అరిమర్దనం ప్రాకారకర్ణం అనే మంత్రి అభిప్రాయాన్ని అడిగింది. ప్రభు, ఈ కాకిని చంపద్దు. దీన్ని కాపాడినట్టయితే ఇది మనకు ఆప్తమిత్రుడై సలహాదారుగా కూడా పనిచేయచ్చు. నీ మిత్రుణ్ణి ఎప్పటికైనా శత్రువు కాగలవాణిలాగా చూడడము, శత్రువుని ఎప్పటికైనా మిత్రుడు కాగలవాడుగా చూడడము రాజనీతి. అదే కదా రాజకుమారుడి పొట్టలో పాము కథ నుంచి మనం నేర్చుకునేది అంది ప్రాకారకర్ణం. రాజకుమారుడి పొట్టలో పామా ఏమిటి అని అరిమర్దనం అడిగితే ఆ ప్రాకారకర్ణం ఇలా చెప్పింది. ఒకానొక రాజ్యాన్ని దేవశక్తి అనే రాజు పాలించేవాడు. అతని ఏకైక పుత్రుడు యువరాజు. కానీ అతని పొట్టలో ఒక పాము చేరడం చేత అతను రోజురోజుకి కృషించిపోసాగాడు. దేవశక్తి విచారించి ప్రతి దేవాలయానికి వెళ్ళి తన కొడుకు పొట్టలో నుంచి పాముని తొలగించమని అక్కడి దేవతలకి మొక్కుకున్నాడు. తన మంత్రుల సలహాను అనుసరించి అతడు తన కొడుక్కి పొరుగుదేశపు రాజకుమార్తెని ఇచ్చి పెళ్లి కూడా చేశాడు. ఈ రాజకుమార్తె చాలా తెలివైనది. ఒకనాడు ఆమె బయటికి వెళ్ళి తిరిగి వస్తూ తన భర్త ఒక పుట్ట మీద తల పెట్టుకుని నిద్రపోతూ ఉండడం చూసింది. రాజకుమారుడు పొట్టలో ఉండే పాము అతన్ని నోటి నుంచి తొంగి చూస్తోంది. ఆ సమయంలో పుట్టలోని పాము కూడా తల బయట పెట్టింది. పుట్టలో ఉండే పాము రాజకుమారుడు పొట్టలో ఉండే పాముతో, ఓసి, ఆ అందమైన రాజకుమారుడు పొట్టలో చేరావా అంది. రాజకుమారుడు పొట్టలో పాము దీనికి జవాబుగా, ఓసి, నువ్వు పుట్టలో లంకిబిందెలు దాచుకోలేదా అంది. బుద్ధి తక్కువదానా, నల్ల ఆవాలు, మిరపకాయలు, వాము కషాయం పట్టి తాగితే నీ పని గోవిందా అంది పుట్టలో పాము. ఉడుకు నీళ్లు పుట్టలో పోస్తే నీ పని మాత్రం గోవింద కాదా అంది పొట్టలో పాము. రాజకుమార్తె ఈ సంభాషణ విని పుట్టలో పాము చెప్పిన ప్రకారం కషాయం కాచి తన భర్త చేత తాగించింది. పొట్టలో పాము చచ్చి బయటపడింది. తర్వాత ఆమె పుట్టలో ఉడుకునీళ్లు పోసి పామును చంపి లంకె బిందెలు తవ్వి తీయించింది. అరిమర్దనం తన 5గురు మంత్రుల అభిప్రాయము, వారు చెప్పిన కథలు విన్న మీదట అధిక సంఖ్యాకుల సలహాని స్వీకరించింది. తన సలహాని అరిమర్దనం తోసిపుచ్చినందుకు రక్తాక్షి, సోదరులారా, మీరు మీ సలహాతో రాజుకి మరణదండన విధించినంత పని చేశారు. మీ మూలాన రాజు వెనకటికి కథలో వడ్రంగిలాగా మోసపోయాడు అంది. ఏమిటా కథ అని అరిమర్దనము ఇతర మంత్రులు అడిగిన మీదట ఆ రక్తాక్షి చెప్పిన వడ్రంగి కథని తర్వాతి భాగంలో తెలుసుకుందాం. హరి ఓం.